హాయ్ అండి, Laxmi prabha kitchenకి స్వాగతం. ఈరోజు నేను గోంగూర చికెన్ బిర్యానీ తయారు చేస్తున్నానండి. ట్రై తయారు చేసే విధానం మీకు చేసి చూపిస్తాను. చికెన్కి కేజీ చికెన్ తీసుకున్నానండి. నీట్గా కట్ చేసుకుని పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్నాను. దీనికి కొద్దిగా కసూరి మేతి ఒక అర స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, రెండు స్పూన్లు పెరుగు, అర స్పూను గరం మసాలా, ఒకటిన్నర స్పూన్ కారం. అన్నీ బాగా కలుపుకొని ఒక అరగంట సేపు మ్యారినేట్ చేసుకోవాలి దీన్ని. అప్పుడు మిగతా ప్రాసెస్ చూపిస్తాను. గోంగూర చికెన్ బిర్యానీకి చికెన్ మ్యారినేట్ చేసుకోవడం అయిపోయింది. ఇది అరగంట పక్కన పెట్టేసుకుందాం. గోంగూర క్లీన్ చేసి చూపించుకుంటాను నీకు మీకు. గోంగూర రెండు కట్టలు బాగా ఉడికించి స్మాష్ చేసి పెట్టుకున్నానండి. బాగా మెదిపి పక్కన పెట్టుకుంటున్నాను. ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నాను. ఉల్లిపాయ బాగా వేగిపోయింది. ఒక టమాటా తీసుకున్నాను. బాగా మగ్గనిద్దాము. టమాటా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు గోంగూర ఉడికించుకున్నాం కదా, అది వేసుకుంటున్నాను. దీనికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. బాగా కలుపుకుందాం. గోంగూర మిక్సీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేసుకుందాము. కేజీ చికెన్కి ముప్పావు కేజీ రైస్, బాస్మతి రైస్ తీసుకున్నానండి. రెండుసార్లు నీట్గా కడిగి నీళ్ళు వేసి నానబెట్టుకుందాం ఒక అరగంట. పక్కన పెట్టుకుంటున్నాను ఇది. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుందాము. కొలతకు అక్కర్లేదండి, నీళ్ళు వాటర్ ఎక్కువ పెట్టుకోవాలి. నీళ్ళు పెట్టుకున్నాను కదా, కాగుతున్నాయి. హోల్ గరం మసాలా అండి. షాజీరా, జాజికాయ, చెక్క, మరాఠీ మొగ్గ, మిరియాలు, బిర్యానీ ఆకు, జాపత్రి, ఇలాచి, లవంగ, స్టోన్ ఫ్లవర్ అంటారు కదా, ఇవన్నీ హోల్ గరం మసాలా ఇందులో వేసుకుంటున్నాను. వాటర్కి సరిపడా వా వేసుకుందాం. మధ్యలో చూసుకుందాం సరిపోకపోతే. కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. వాటర్ బాయిల్ అయింది. కొత్తిమీర, పుదీనా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వాటర్లో ఉన్న గరం మసాలా దినుసుల్ని తీసేసుకుందామండి. ఇలా ప్లేట్లో తీసుకుందాం.
ఇలా తీసి ప్లేట్లో వేసుకుందాం. దీని ఫ్లేవర్ అంతా వాటర్లోకి చేరుతుంది. కొత్తిమీర పుదీనా ఉండిపోద్ది ఇందులో. స్ట్రెయిన్ చేసుకున్నాను కదా, ఈ రైస్ ఇందులో వేసుకుంటున్నాను. ఇది సెవెంటీ పర్సెంట్ ఉడికే వరకు అలా ఉంచుకుందామండి. ఇది పక్క స్టవ్ మీద పెట్టేసి ఇక్కడ బిర్యానీ తయారు చేసుకుందాం. ప్రిపరేషను చూపిస్తాను. ఇప్పుడు కళాయి పెట్టుకున్నానండి బిర్యానీ కోసం. కొద్దిగా ఆయిల్, ఇది ఆనియన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ అండి, వేసుకున్నాను. నెయ్యి రెండు స్పూన్లు. ఆయిల్ హీట్ ఎక్కింది. జీడిపప్పు ఫ్రై చేసి పక్కన పెట్టుకుందాము. జీడిపప్పు ఫ్రై అయిపోయిందండి, బౌల్లోకి తీసి పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకుంటాం. రైస్ సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయ్యేలోపు కొద్దిగా మగ్గుతుంది చికెను. ఇందులోకి చూడండి, చాలా కొద్దిగా అంటే కొద్దిగా హోల్ గరం మసాలా కొద్దిగా వేసుకుంటున్నాను. చికెన్ కొద్దిగా మగ్గిందండి. చికెన్ మగ్గిందండి. గోంగూర మిక్స్ ఉంది కదా తయారు చేసి పెట్టుకుంది, ఇది వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇది అంతా కరెక్ట్గా ఒక లేయర్ లాగా సర్దుకుందాం. మంట సిమ్లో పెడుతున్నానండి. రైస్ సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయింది. ఇది వేసుకుంటున్నాను లేయర్ లాగా.
మనం తయారు చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకుందాం. కొద్దిగా కాజు, ఇలాగే మొత్తం రైస్ వేసుకోవాలి. ఇలాగే లేయర్లుగా జీడిపప్పు, కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసుకోవాలి. రైస్ సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయ్యేలోపు కొద్దిగా మగ్గుతుంది చికెను. ఇందులోకి చూడండి, చాలా కొద్దిగా అంటే కొద్దిగా హోల్ గరం మసాలా కొద్దిగా వేసుకుంటున్నాను. చికెన్ కొద్దిగా మగ్గిందండి. చికెన్ మగ్గిందండి. గోంగూర మిక్స్ ఉంది కదా తయారు చేసి పెట్టుకుంది, ఇది వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇదంతా కరెక్ట్గా ఒక లేయర్ లాగా సర్దుకుందాం. మంట సిమ్లో పెడుతున్నానండి. రైస్ సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయింది. ఇది వేసుకుంటున్నాను లేయర్ లాగా. మనం తయారు చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసుకుందాం. కొద్దిగా కాజు, ఇలాగే మొత్తం రైస్ వేసుకోవాలి. ఇలాగే లేయర్లుగా జీడిపప్పు, కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ వేసుకోవాలి. అన్నీ అలా సర్దీసుకున్నానండి. కొద్దిగా నెయ్యి పైన వేసుకుందాం. మూత పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఇలా స్టవ్ మీద లో హీట్ మీద ఉంచుకోవాలండి. తర్వాత చూపిస్తాను ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత. రైస్లోని ఇప్పుడు ఉడికించిన రైస్ వాటర్ ఉంది కదండి, అది ఒక రెండు గరిటెలను వాటర్ వేసుకున్నానండి. ఇందాక చెప్పడం మర్చిపోయాను. ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూసుకుందాం, చూద్దాము. ఇరవై ఐదు నిమిషాలు అయిందండి, చూద్దాము. ఇదిగోండి ఆవిరి వచ్చేస్తుంది, బాగా ఉడికిపోయి ఉంటుంది.
ఉడికిపోయిందండి. వెంటనే సర్వ్ చేసుకోకూడదు, ఒక ఐదు నిమిషాలు ఇలాగే ఉంచేద్దాం. స్టవ్ ఆపేసుకుంటున్నాను. ఐదు నిమిషాల తర్వాత సర్వ్ చేసి చూపిస్తాను. సర్వ్ చేసుకుందామండి. ఇప్పుడు మొత్తం కలిపేసుకోకూడదండి, ఇలా కొద్ది కొద్దిగా తీసి కొద్దిగా రైస్, ఇదిగోండి గోంగూర చికెన్ బిర్యానీ. ఆనియన్స్ ఎగ్తో సూపర్ కాంబినేషన్ అండి. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. బా చాలా వేడివేడిగా ఉందండి. చూడండి చికెను ఎంత స్మూత్గా ఉడికిందో చూసారా? పుల్ల పుల్లగా కారం కారంగా భలే టేస్ట్గా వచ్చిందండి గోంగూర చికెన్ బిర్యానీ. మీరు ట్రై చేసి కామెంట్ పెట్టండి. మా Lakshmi Prabha kitchen subscribe, like, share చేయండి. Thank you.